Srikakulam జిల్లాలో నగరపాలక సంస్థలో పనిచేస్తున్న పాఠశాలలో వీళ్ళంతా కూడా స్వీపర్గా చేస్తున్నారు. దాదాపుగా వీళ్ళకి వస్తున్న జీతం ఎంత తెలుసా? 4000. అంటే సగటున చూసుకుంటే 125 రూపాయలు అయితే పడుతుంది రోజుకి. కానీ వీళ్ళు బతుకులైతే చాలా దుర్భరంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే వాళ్ళు మనతో పాటు ఈరోజు srikakulam జిల్లా ఫిర్యాదుల విభాగంకి అయితే కలెక్టరేట్కి వచ్చే పరిస్థితి ఉంది. వీళ్ళంతా చూడొచ్చు, దాదాపుగా 20 ఏళ్ళ నుంచి కూడా ఓ పాఠశాలలో, పురపాలక సంఘంలో పాఠశాలలో పనిచేస్తున్నారు స్వీపర్గా. అంటే 4000, అంటే 4000కే ఈ జీతానికి పనిచేస్తున్నారు. మాకు జీతం పెంచాలి. ఈరోజు మామూలుగా నిత్యావసర ధరలు కూడా తారస్థాయికి అయితే చేరుకున్నాయి. ఈ 4000తో మేము ఎలా బతకాలంటూ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్కి అయితే ఫిర్యాదు చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే కొంతమంది ఇక్కడ మనతో పాటు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీకు జీతం ఎంత వస్తుంది?
4000 ఇస్తున్నారు బాబు, 4000 ఇస్తున్నారు నెల నెల. కానీ జీతం చాలడం లేదు. జీతాలు పెంచమని ప్రభుత్వం కోరుకుంటున్నాం. 4000 ఏం బ్రతుకుతాం? కరెంటు కట్టుకోవాలా, ఇంటి అద్దె కట్టుకోవాలా. అందుకు దయచేసి మా యందు దయించి జీతాలు పెంచమని కోరుకుంటున్నాం.
అంటే మీరు ఇంతకుముందు ఏమైనా ఫిర్యాదు చేశారా జిల్లా కలెక్టర్కి లేదా?
ఇంతకుముందు చాలాసార్లు చేసాం సార్. చాలా మంది కలెక్టర్లకి ఇచ్చాం, రాజకీయ నాయకులకి ఇచ్చాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. అందుకు మళ్ళీ ఇప్పుడు కలెక్టర్కి పేపర్ ద్వారాగా వస్తున్నాం.
ఇది మొత్తం చూసుకుంటే వీళ్ళంతా కూడా 4000కి మా యొక్క బతుకులు ఏ విధంగా సాగించాలి, మా పిల్లల్ని చదివించుకునేది ఎలా అంటూ కూడా వీళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి.
చేసి 35 సంవత్సరాలు అండి. 35, 40 150 నుంచి కూడా మేము చేస్తాం.
కలెక్టర్ అయితే ఎప్పటికైనా చొరవ తీసుకుని వీళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి.
ఎప్పుడైనా మాకు అవుతుందని
అయితే మరికొందరు అయితే ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి అసలు విషయం ఏంటో తెలుసుకుందాం.
మేమండి 150 రూపాయల కోసం 150 నుంచి చేస్తాం. 35 సంవత్సరాల నుంచి చేసి పని. కానీ ఎప్పుడు పెంచుతారని ఏమైనా గవర్నమెంట్ ఇది కదా, ఒక అవకాశం ఉంటుందని అలా కష్టపడి చేస్తాను. కాబట్టి 4000 చేసి 8 సంవత్సరాలు అప్పటి నుంచి కూడా మాకు ఇక్కడ పెంచలేదు. అందుకోసమని మేము వచ్చి కలెక్టర్ గారికి వచ్చి అడుగుతున్నాం పెంచ.
వీళ్ళ సమస్య అంటే నిజ ఈ సమస్యను పరిష్కరించడానికి ఈరోజు కలెక్టరేట్కి అయితే వచ్చి వీళ్ళైతే వినతి పత్రం ఇచ్చే పరిస్థితి అయితే ఉంది.
ఇన్ని సంవత్సరాలు బట్టి అడుగుతున్నాం.
అయితే 4000కి మా యొక్క పిల్లల చదువులే చదివిస్తామా, మేము తిండే తింటామా, ఈ యొక్క ధరలు తారస్థాయికి ఆకాశాన్ని అంటుతున్న నిత్యావసర ధరలకి ఈ 4000కి కొంచెం జీతాలు పెంచాలంటూ కూడా వీళ్ళంతా కూడా కలెక్టరేట్కి వినతి పత్రం ఇచ్చే పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పొచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.
ఇన్ని సంవత్సరాలు బట్టి.
వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam.